ఎప్పుడు ఏ సినిమాలు హిట్టవుతాయో ఎవరం చెప్పలేము. చిన్న చిన్న సినిమాలు ఇండస్ట్రీ హిట్లవుతాయి. భారీ బడ్జెట్తో తీసిన సినిమాలు అట్టర్ ఫ్లాపై నిర్మాతను నిండా ముంచేస్తాయి. ఇది సినీ ఇండస్ట్రీకి కొత్తేమీ కాదు. హీరోకి హిట్టు, ఫ్లాపులు సహజమే. ఫ్లాప్ మూవీ పడినప్పుడు ఎంత స్ట్రాంగ్గా నిలబడ్డాడో అదే నెక్స్ట్ మూవీ హిట్టవటానికి మూలమని నమ్ముతారు ఫ్యాన్స్. ఇలాంటి సంఘటనే యంగ్ టైగర్ ఎన్టీఆర్ లైఫ్లోనూ జరిగింది. టెంపర్కి ముందు ఆయన సినిమాలు నాలుగైదు సినిమాలు అట్టర్ ఫ్లాప్గా మిగిలాయి. అయితే ఓ సినిమాను ఎన్టీఆర్ చాలా నమ్మారట. ఈ సినిమా పోతుంది, మధ్యలోనే సినిమాని ఆపేద్దామని నిర్మాత చెప్పిన మాట వినకుండా లేదు లేదు సినిమా సూపర్ హిట్ అవుతుంది చూడండి అని ఎన్టీఆర్ నిర్మాతను ఫోర్స్ చేసి సినిమాను పూర్తి చేయించాడట. ఆ సినిమా రిజల్ట్ చూసి తారక్ మతిపోయిందట. మరి ఆ సినిమా ఏంటి? ఆ నిర్మాత ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. యంగ్ టైగర్ ఎన్టీఆర్కు కెరీర్లో తొలి బ్రేక్ ఇచ్చిన సినిమా స్టూడెంట్ నెంబర్ వన్. ఈ సినిమాతోనే ఎన్టీఆర్ కెరియర్ దూసుకుపోయింది. అయితే ఎన్టీఆర్ని మాస్ హీరో పునాది వేసిన సినిమా ఇది. అయితే ఈ ఆది సినిమా వెనుక చాలా పెద్ద కథ ఉంది. Student number one cinema shooting పూర్తి కాకముందే ఆది మూవీ ఫిక్సయిందట. ఈ విషయాన్ని నిర్మాత బెల్లంకొండ సురేష్ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. డైరెక్టర్ వివి వినాయక్తో ఇద్దరు హీరోల కథతో ఒక చిత్రం చేయాలనుకున్నారట సురేష్ గారు. అప్పటికి వివి వినాయక్ కో డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఆ టైంలో బెల్లంకొండ సురేష్ గారు ఏదో పని ఉండి బాపినీడు గారిని కలవటానికి ఆయన ఆఫీస్కి వెళ్లారు. అప్పటికి ఎన్టీఆర్ మొదటి సినిమా నిన్ను చూడాలని సినిమా రిలీజైంది. ఆ సినిమా ఫ్లాప్. బెల్లంకొండ సురేష్ గారు ఆఫీస్ చాలా బాగుంది అని ఇంటీరియర్ చుట్టూ ఉన్న పోస్టర్లు చూస్తున్నారు. అనుకోకుండా అక్కడ నిన్ను చూడాలని కలెక్షన్స్ గురించి కనిపించింది. అది చూసి షాకయ్యారట సురేష్. సినిమా అట్టర్ ఫ్లాప్ అయినప్పటికీ ఆ సినిమా ఎనభై లక్షలు వసూలు చేసినట్టు ఉండటంతో షాక్ తిన్నారట. వెంటనే మనసులో మనం ముప్పై లక్షలు, నలభై లక్షలు కలెక్షన్స్ రాబట్టడానికి చాలా తంటాలు పడుతున్నాం. ఇదేంటి ఈ చిత్రానికి ఎనభై లక్షలు వచ్చాయ్ అని ఆశ్చర్యపోయారట. అంతే, నెక్స్ట్ సినిమా ఎన్టీఆర్తో చేయాలని డిసైడయ్యారట బెల్లంకొండ సురేష్. క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే వినాయక్ని ఎన్టీఆర్ దగ్గరకు పంపించి కథ చెప్పించారు బెల్లంకొండ సురేష్. ఆ కథ విన్న ఎన్టీఆర్ సురేష్ గారి ఆఫీస్కి వెళ్లి మీరంటే నాకు చాలా ఇష్టం. మీతో సినిమా చేయాలని ఉంది. కానీ ఇద్దరు హీరోల కథ వద్దు. ఏదైనా యాక్షన్ స్టోరీ చేయాలని ఉందని ఎన్టీఆర్ బెల్లంకొండ సురేష్ గారికి చెప్పారట. వెంటనే వివి వినాయక్తో మాట్లాడి యాక్షన్ కథ రెడీ చేయించారు సురేష్. ఆ విధంగా ఆది చిత్రం మొదలైంది. ఆది చిత్రం ఎన్టీఆర్కు మాస్ ఇమేజ్ తీసుకువచ్చింది. ఆ తర్వాత ఎన్టీఆర్ స్టార్ హీరోగా ఎదిగారు. అయితే టెంపర్కి ముందు ఆయన సినిమాలు నాలుగైదు సినిమాలు అట్టర్ ఫ్లాప్స్గా మిగిలాయి. వాటిల్లో ఒకటైన రభస ఈ సినిమాకు సంతోష్ డైరెక్టర్ కాగా బెల్లంకొండ సురేష్ నిర్మాత. ఈ సినిమా అనుకున్నది మొదలు ఫ్యాన్స్లలో ఊపందుకుంది. వరుస ఫ్లాపుల్లో ఉన్న ఎన్టీఆర్కు ఆదిలాంటి హిట్టు వస్తుందని బెల్లంకొండ సురేష్పై అంచనాలు పెంచుకున్నారు. అదే టైంలో సినిమా గురించి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన సురేష్ గారు ఎన్టీఆర్ సినిమాకు జోరు అనే పేరు పెట్టాం అనే ప్రచారం జరుగుతోంది. కానీ మా సినిమా జోరు కాదు, ప్రస్తుతానికి రభస అనుకుంటున్నాం. త్వరలోనే సరైన పేరు నిర్ణయిస్తాం. రెండువేల రెండు మార్చి ఇరవై ఎనిమిదిన ఆది సినిమా విడుదలైంది. మా సంస్థలో మేటి చిత్రంగా మిగిలింది. రెండువేల పద్నాలుగులో అదే రోజున ఇప్పుడు తీస్తున్న ఎన్టీఆర్ సినిమాను విడుదల చేస్తాము అని నిర్మాత బెల్లంకొండ సురేష్ చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. అంతే, కాన్ఫిడెంట్గా సినిమా మొదలుపెట్టారు. ఇలా సినిమా రెండువేల పద్నాలుగులో విడుదలై డిజాస్టర్ టాక్ను తెచ్చుకుంది. దాంతో దీనికి కారణం బెల్లంకొండ సురేష్ సినిమాను సరిగ్గా ప్రమోట్ చేయలేకపోవటమేనని అభిమానులు మండిపడ్డారు. తన కొడుకు బెల్లంకొండ శ్రీనివాస్ సినిమా అల్లుడు శ్రీనుపై పెట్టిన శ్రద్ధ ఎన్టీఆర్ రభసపై పెట్టలేదని డైరెక్టుగా విమర్శలు చేశారు. బెల్లంకొండ తెలివిగా ఎన్టీఆర్కు ఉన్న క్రేజ్తో రభసని మంచి రేటుకు అమ్ముకున్నాడు. కానీ ఆ రేంజ్లో ప్రమోషన్ మీద ఖర్చు పెట్టలేదని విమర్శలు చేశారు. అయితే తాజాగా ఈ సినిమా ఫెయిల్యూర్ గురించి బెల్లంకొండ సురేష్ క్లారిటీ ఇచ్చారు. ఈ సినిమా ఫెయిల్యూర్కి ఎన్టీఆరే కారణమట. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు మధ్యలో నిర్మాత సురేష్ రా అవుట్పుట్ చూశారట. అవుట్పుట్ చూశాక సినిమా ఆడదని అనిపించిందట. అదే విషయాన్ని టీంకి, ఎన్టీఆర్కి సినిమా బాగా రాలేదు, బాగా తీయలేదు, సినిమా ఆడటం కష్టం, మధ్యలోనే ఆపేద్దామని చెప్పారట నిర్మాత సురేష్. కానీ ఎన్టీఆర్ ఒప్పుకోలేదట. లేదు, సినిమా బాగా వచ్చింది, చూడు మంచి హిట్ అవుతుందని ఎన్టీఆర్ అన్నారట. బలవంతంగా కంప్లీట్ చేయించి రిలీజ్ చేయించారట. ఇలా రెండువేల పద్నాలుగు ఆగస్టు ఇరవై తొమ్మిదిన విడుదలైన ఈ సినిమా ఫస్ట్ షో నుంచే నెగటివ్ టాక్ తెచ్చుకుంది. కానీ ఎన్టీఆర్ క్రేజు, ఫాలోయింగ్ కారణంగా మంచి ఓపెనింగ్స్ వచ్చాయట. సినిమాకి ఫ్లాప్ టాక్ వచ్చినా సినిమా బాగానే వసూళ్లను రాబట్టిందట. అది కేవలం ఎన్టీఆర్ కారణంగానే అని చెప్పారు సురేష్. అయితే దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం రికవరీ అయిందట. దాదాపు పది నుంచి పదిహేను శాతం లాసొచ్చిందట. నిజానికి సురేష్ గారైతే ఈ సినిమాకు యాభై శాతం లాస్ వస్తుందని అనుకున్నారట. కానీ ఎన్టీఆర్ వల్లే కలెక్షన్స్ పెరిగాయని అన్నారు సురేష్. అయితే ఈ సినిమా రిజల్ట్ చూసి తారక్కు మతిపోయిందట.